ఏ ఏంటి గోళ పద్దాకి ఇంట్లో ఆడుకుంటూ కారుతో ఆడుకునేదేంట్రా ఇంకా పిల్లనా కొడుకులాగా? బయటికి పోయి ఫ్రెండ్స్ ఆడుకో. ఇంట్లో ప్రతిసారి మోత గోల రోత. వెళ్ళిపో. వెళ్ళిపోయాడు, మనం ఆడుకుందాం. డాడ్ ఐస్ క్రీమ్ తెచ్చుకోవాలి, నాకు మనీ ఇవ్వు. సరే నాకు కూడా నీతో పాటు ఐస్ క్రీమ్ తేవాలి కానీ నాకు డబుల్ చాక్లెట్. రే రెండు ఐస్ క్రీమ్లు కావాలి నాకు, ఒకటి కాదు. మార్కులు రావు అంత కాడికి ఇంట్లో కూర్చొని ప్లే స్టేషన్లో ఆడుకుంటా కూర్చుంటావు. ప్లే స్టేషన్లో ఆడితే మార్కులు రావు. ఏంటి ఇలా ఆడుకుంటా కూర్చుంటావు ట్వంటీ ఫోర్ అవర్స్? నువ్వు నువ్వు చదువుకోవా? ఓ లోపలికి వెళ్ళి పుస్తకాలు తీ. పిల్ల నా కొడుకు వెళ్ళాడు. పొద్దున్న నుంచి చూస్తున్నా ఆడుకుందామని, వదలడే నాకు. అలా టీవీ కత్తుక్కొని ఉన్నాడు. మేము ఎప్పుడు ఆడుకోవాలి? మాకు వచ్చేదే శనివారాలు. చదువుతున్నావా? ఒరే నాకు గనక కేక్ హాఫ్ ఉండకపోవాలి చెప్తున్నా, కొట్టేస్తా. కావాలంటే నువ్వు ఇంకో కేక్ తెచ్చుకోవాలి, నాకు కేక్ హాఫ్ కావాల్సిందే. తింటే నువ్వు తినాలి లేదా నేను తినాలి. మీ మమ్మీ తిందో. నువ్వు పొరపాటున నువ్వు కనుక తినేసావంటే చెప్తున్నా, నీకు ఇంకోసారి ఇంకో కేక్ తాను, డబ్బులు ఇవ్వను. రే ఏంటి హెయిర్ కట్ చేయించుకోవచ్చా? ఎవరిని అడిగి చేయించుకోవచ్చా? నేను లాంగ్ హెయిర్ పెంచుకోమన్నానా? లాంగ్ హెయిర్ పెంచుకోమంటే ఎవరు నువ్వు వెళ్ళి షార్ట్ హెయిర్ చేయించుకోవచ్చు. ఇంకోసారి నాకు తెలియకుండా నువ్వు హెయిర్ కట్కి వెళ్ళావంటే నీ చంప పగిలి చెప్తున్నా, భయం భక్తి లేకుండా పోతుంది. పో లోపలికి వెళ్ళు. యాజ్ ఎ ఫాదర్ చెప్తున్నా, please do follow Bhupi Vlogs for more content. Bye bye, tata.